Hi, నమస్తే, welcome to V S K News T V. తెలంగాణకు మరోసారి ఘోర అవమానం జరగబోతుంది. ఏ ఆత్మ అభిమానం కోసం పోరాడిన తెలంగాణ బిడ్డ ఈరోజు తలదించుకునే పరిస్థితులు వచ్చాయి. ఏ ఆత్మగౌరవం కోసం పోరాడిన నాయకులు ఈరోజు పదవీ కాంక్షతోటి గడ్డి తిని, గడ్డే కాదు ఇంకా మానవ మాత్రం తినకుండా జంతువులు తినేటువంటి అశుద్ధం తిని నిద్రపోతున్నారా అని ప్రశ్నిస్తా ఉన్నాను. పూర్తి వివరాలు ఏంటంటే, రేపు డిసెంబర్ తొమ్మిదో తారీఖు సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా సంవత్సర కాలం పూర్తి అయినటువంటి పాలనా కాలానికి గుర్తుగా విజయోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. ఆ రోజు తెలంగాణ సెక్రటేరియట్ ఆవరణంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్టాపించడానికి ఆ నిర్ణయం జరిగిపోయింది. ఆల్రెడీ చెప్పాడు, తెలంగాణ తల్లి ఈ రూపం కాదు, కేసీఆర్ పెట్టిన రూపం కాదు అంటూ తాను ఒక కొత్త రూపాన్ని తీసుకొచ్చాడు. ఆ రూపం నిన్న మొన్న నుంచి సోషల్ మీడియా వైరల్ అవుతుంది. నిన్న మొన్న సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి ఆ ఫోటోనే అదే విధానం ఒకవేళ నిజమైతే మళ్ళీ స్పష్టంగా చెప్తా ఉన్నాను, నిన్న మొన్న సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి తెలంగాణ తల్లి నూతన రూపం అంటూ ఏదైతే తెలంగాణ రేవంత్ రెడ్డి రూపుదిద్దించినటువంటి విధ విగ్రహం అని చెప్పబడుతుందో ఆ వార్త నిజమైతే ఖచ్చితంగా ఈ హెచ్చరికలు ఈ రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి ఆ మోచేతిని లాగుతున్నటువంటి తెలంగాణ ఆ ద్రోహులు, మొదటి ద్రోహులు మిస్టర్ ఈటల రెడ్డి గారు. I'm mentioning your Etela Reddy, not Etela. ఎందుకు చెప్తానో కూడా దానికి వివరం చెప్పి, వారి ఈటల రెడ్డి, మీరు రెడ్డిగానే ఓన్ చేసుకుంటున్నారు, మీ రాజకీయం కూడా రెడ్డి తరహా రాజకీయమే ఉంది, మీ సంబంధ బాంధవ్యాలు కూడా రెడ్డే ఉన్నాయి, మీ పిల్లల పేర్లు కూడా రెడ్డే ఉన్నాయి. కాబట్టి I don't mention Etela Rajender కాదు, ఈటల రెడ్డి గారే. మీరు ఈటల రెడ్డి, కోదండ రామరెడ్డి, కోదండ రామరెడ్డి ఆయన రెడ్డి అని పెట్టుకోవడానికి సిగ్గుపడతాడు, కానీ ప్రమాణ స్వీకారానికి అఫీషియల్ రికార్డ్స్ మాత్రం కోదండ రెడ్డి అని చెప్పుకుంటాడు. ఆ దిక్కుమాలిన సిగ్గు తప్పిన వ్యవహారం ఎందుకో మాకైతే అర్థం కాలేదు. సిగ్గు తప్పిన, లెక్క తప్పిన దిక్కుమాలిన వ్యవహారంలో లాజిక్ ఏంటో మాకాయకు, మాలాంటి సామాన్యులకు, తెలంగాణ పోరాట యోధులకు అర్థం కావట్లేదు. ఆ దిక్కుమాలిన సూత్రం ఏందో కోదండ రామి రెడ్డే చెప్పాలి, స్పష్టత చెప్పాలి. ప్రమాణ స్వీకారానికి రెడ్డి అని పెట్టుకుంటున్నాడు, వ్యవహారానికి కోదండని పిలవాలని చెప్పుకోవడం, పిలిచే వాళ్ళని బ్లాక్ మెయిల్ చేయడం, వాళ్ళని పిలిస్తే నేను లేచి వెళ్ళిపోతాను అని, ఆ లేచి వెళ్ళిపోతే ప్రమాణ స్వీకారాన్ని ఆ రోజు చేయాలని సిగ్గు లేకుండా ఎందుకు చెప్పలేదో కూడా అడుగుతూ ఉంటాం. సరే, ఈ రెండు ప్రశ్నలు వేరు, కోదండ రామిరెడ్డి, ఈటల రెడ్డి విషయం టాపిక్. కానీ తెలంగాణ తల్లి విగ్రహం కేసీఆర్ రూపొందించినట్టు కాదు, కిరీటం పెట్టుకుంటుందా, వడ్డాణం పెట్టుకుంటుందా సామాన్యుడు? అరే సిగ్గుమాలిన వెధవా, విగ్రహ రూపాలకు స్ఫూర్తి ఏంటో, విగ్రహాల రూపటి కాన్సెప్ట్, విగ్రహాల రూపమైనటువంటి దాని బేసిక్ కాన్సెప్ట్ ఏంటో మీకు తెలుసా మిస్టర్ రేవంత్ రెడ్డి గారు? మనం కనులారా చూడలేదు ఔరంగజేబులో బాబరు, అక్బరు, వీళ్ళెవరిని కూడా దేవతలను కూడా మన కనులారా చూడలేదు. కావ్యాలలోను, సంస్కృతి సాంప్రదాయాలలోను, పల్లె వల్లెలను అంటే జానపదాలలోను వర్ణించిన విధానం సౌష్టంగా, పౌష్టికంగా, కనుల విందుగా, రూపీయంగా ఉండటానికి వాళ్ళ రూపాలని భారత ప్రభుత్వం కూడా వీరుల గురించి, చరిత్రలో ఉన్నటువంటి రాజుల గురించి రూపురేఖలని ఒక ఫైనలైజ్ చేసినటువంటి విధానం ఉంది. మనం చాలాసార్లు చూస్తుంటాం, ఝాన్సీ రాణి ఫోటో అది కాదు ఇది అని, భగత్ సింగ్ ఈయన కాదు ఈ ఫోటో ఒరిజినల్ అని చెప్పి కూడా ఒరిజినల్ భగత్ సింగ్ మనం పెయింటింగ్ ప్రింటెడ్గా చూస్తున్న ఫోటో వేరియేషన్ ఉంటుండొచ్చు. టిప్పు సుల్తాన్ కూడా చాలాసార్లు వేర్లు అవుతూ ఉంటాయి. ఇక్కడ చెప్పొచ్చేది ఏమంటే కావ్యాలలో, జానపదాలలో, సంస్కృతిలోను, భావజాలలోనూ ఒక వర్ణన ఉంటుంది, ఒక స్టాండర్డ్ మెయింటైన్, ప్రామాణికత మెయింటైన్ చేస్తారు. అది సంస్కృతిని రేపటి తరానికి ఆదర్శ రూపంగా ఉండటానికి, రమణీయంగాను కనుల వింపుగాను ఉండటానికి విగ్రహాలను తయారు చేస్తారు, ఒక సింబల్గా తయారు చేస్తారు. నీకు ఆ కామన్ సెన్స్ లేదు, నువ్వు ఎట్లాగో చదువుకోలేదు, ప్రజలను చదవలేదు, అధ్యయనం చేయలేదు, పరిపాలన చేయలేదు. నీకేమైనా దులపటాలు దులపటాలు బ్రీఫ్ కేసులు మోయడాలు, బూట్లు తుడవడాలు, కుక్కలా మొరగడాలు ఇవి మాత్రమే తెలుసు. కానీ తెలంగాణ తల్లి విగ్రహానికి వడ్డాణం ఉండొద్దన్నావు, మన ఇంట్లో పెట్టుకుంటారు. మరి మీ భార్య పెట్టుకుందేమిటి? విగ్రహాలు వడ్డాణం పెట్టుకోలేదు మీ ఆవిడ అంటే మీ రెడ్డి దురంకారం వాళ్ళు మాత్రమే వడ్డాణాలు పెట్టుకోవాలి. నా తల్లి నా తల్లి నా తెలంగాణ తల్లి వడ్డాణం పెట్టుకోవాలి. అది ఏ రాచరికానికి వ్యవస్థకు? మీ రెడ్డి దురంకారానికి వడ్డాణం నిదర్శనం. ఎవడు చెప్పాడు నీకు? అది కిరీటం తీసేశాడు, బక్క చిక్కికి ఉంది రేవంత్ రెడ్డి చేసినట్టు తెలంగాణ తల్లి విగ్రహం బక్క చిక్కి, మెడలో ఒక దండేశాడు. నేనైతే సగటు సామాన్య ప్రజల్లో చూస్తాము, మనం ఎక్కడికి వెళ్ళినా శవాల మీద కప్పేటువంటి ఆ దండ రూపం అది. మనం విగ్రహ రూపంలో వేస్తున్నప్పుడు, విగ్రహాలకు వేస్తున్నప్పుడు ఒక హుందామైనటువంటి, ఒక విలువైనటువంటి, అందమైనటువంటి దండలు వేస్తాం. ఒక శవానికి వేసినటువంటి దండ తరహాలో ఉంది ఆ దండ ఫోటో కూడా. ఇంత అవమానంగా చేస్తావా? నీకు కేసీఆర్ మీద కోపం ఉండొచ్చు, కేసీఆర్ విధానం మీద కోపం ఉండొచ్చు, కానీ తెలంగాణ సంస్కృతి విషయంలో, సంస్కృ తెలంగాణ సాంప్రదాయాల విషయంలో జోక్యం చేసుకుంటున్నావు. తన కేసీఆర్ పేరు మారుస్తాను, లేకుండా చేస్తాను కంకణం కట్టి కక్షపూర్వకంగా ఆంధ్ర వాళ్ళ బానిసగా చంద్రబాబు నాయుడు సూచన మేరకు చేస్తున్నావు అని అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా నువ్వు ఆ ఆంధ్ర బానిసవు. సూచ చంద్రబాబు నాయుడుకు సూచనల మేరకు తెలంగాణ పదాన్ని మాత్రమే నిషేధించడు చంద్రబాబు నాయుడు, కానీ నువ్వు తెలంగాణ సంస్కృతిని నిషేధిస్తున్నావు, తెలంగాణ సాంప్రదాయాన్ని చంపేస్తున్నావు. మిస్టర్ రేవంత్ రెడ్డి గారు చేసిన తప్పు దిద్దుకోండి. ఈ తప్పుతోటి మీది శిశుపాలుడి వందో తప్పు ఎంతో ఈ తప్పు కూడా మీదంతే. మీకు శిశుపాలుడు మాదిరిగా వందో తప్పు అయిపోయింది. ఇక విష్ణు చక్రం వదలడమే లేటుంది. ప్రజలు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా విష్ణు చక్రాన్ని తిప్పుతారు, గుర్తుపెట్టుకో ఖబర్దార్.
అయితే ఇంత అవమానం జరుగుతున్నా ఆల్రెడీ అందెశ్రీ గారు, అందెశ్రీ అంటే మనకు చాలా గౌరవం, ఆయన రాసిన పాట, ఆయన పాటని రాష్ట్ర గీతంగా ప్రకటించకపోవడం కేసీఆర్ తప్పిదమే, వైఫల్యం ఉండవచ్చు. అంత మాత్రాన నీకు కేసీఆర్ ద్వేషం ఉంటే తీసుకొని ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్తో మ్యూజిక్ చేస్తూ ఇంకా ఎద్దేవా చేస్తుంది. తెలంగాణలో మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారా? కీరవాణి తలదన్నే వాళ్ళు ఉన్నారా? ఎంత అహంకారమైన దారుణం! నీ బతికెంత, నువ్వెంత? తెలంగాణ సంస్కృతి అవమానిస్తావా? తెలంగాణలో ప్రతి సామాన్య పరుడు మ్యూజిక్ డైరెక్టరే తెలుసా మిస్టర్ అందెశ్రీ. మా మాదిగ మాన దళిత బిడ్డలందరూ కూడా సంగీత కళాకారులు. వాళ్ళు డప్పు కొడితే, దరువు వేస్తే పాట పూనకాలు వస్తాయి. ఉద్యమంలో ఆ కొంగు నడుము చుట్టి బయలుదేరింది సగటు సామాన్య మహిళ కూడా. ఆనాడు సాయుధ పోరాటంలో స్త్రీ కూడా బయలుదేరింది ఆ నా మాదిగ డప్పుర కొడితేనే. వాళ్ళు మ్యూజిక్ డైరెక్టర్ కాదా? ఆ పాటకు నా డప్పు కొడితే మ్యూజిక్ పాట రాష్ట్ర గీతం కాకుండా పోతుందా? దాంట్లో అందం పోతుందా? రాగం పోతుందా? ఏ కీరవాణి ఒక్కడే మ్యూజిక్ డైరెక్టరా? పైగా నువ్వు దాన్ని సమర్థించిన తీరు చాలా అవమానకరం. అంటే రాష్ట్ర గీతం అవమానం జరిగిపోయింది, రాష్ట్ర తెలంగాణ తల్లి విగ్రహం కూడా మళ్ళీ అన్యాయం జరుగుతుంది, మళ్ళీ రాష్ట్ర తెలంగాణ దగ్గర అన్యాయం జరుగుతుంటే కళ్ళుండు కూడా చూడలేని కపోతుల్లా తెలంగాణ ఉద్యమ వీరులైనటువంటి కోదండ రామరెడ్డి, ఈటల రెడ్డి, రేవంత్ రెడ్డి మోచెల్లి నీళ్ళు దాకుండా మౌనం వహిస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఈ విషయంలో స్పందించాల్సిందే. ముఖ్యంగా ఈ ఇద్దరి గురించి స్పష్టంగా చెప్తా ఉన్నాను. ఈటల రెడ్డి గారు, మీ ఆత్మగౌరవం దెబ్బతిన్నదని చెప్పి కేసీఆర్ని ఎదిరించి, తండ్రి లాంటి కేసీఆర్ని ఎదిరించి బయటికి వచ్చి ప్రగల్భాలు వెనక నీ అవినీతికి, నీ దౌర్జన్యాలకు, నీ కుట్రల కుతంత్రాలకు కేసీఆర్ చెక్కు పెడితే నీ పాచికలు పాలవని బయటికి వస్తే దానికి నీ ఆత్మగౌరవం దెబ్బతిన్నదని పేరు పెట్టుకున్నావు. సరే, అది నీ వ్యక్తిగతం, నిజంగా ఆత్మగౌరవమే దెబ్బతింది అనుకుందాం. నీ వ్యక్తిగత ఆత్మ ఆత్మగౌరవం కన్నా ఇక్కడ తెలంగాణ ఆత్మగౌరవం దెబ్బతింటుంటే నోట్లో ఏం పెట్టుకున్నావు, మౌనం వహిస్తున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు మోచేళ్ళు తాగుతున్నావు? తుచ్చమైన పదవి కోసమేనా? తుచ్చమైన పదవి కావాలంటే మా తెలంగాణ ప్రజలు నిన్ను కడుపులో పెట్టుకొని పోషించుకునేవారు. కేసీఆర్ పిచ్చ వేషం వేసేవారు. ఎందుకు మౌనం వహిస్తున్నావు? తెలంగాణ తెలంగాణ జాతికి అవమానం జరుగుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నావు? ఎందుకు నోరెత్తలేవు? ఆనాడు అందెశ్రీ పాటకు ఎందుకు నువ్వు అబ్జెక్షన్ చెప్పలేదు? నువ్వు అమ్ముడు పోయావా? వ్యభిచారం చేస్తున్నావా? రాజకీయ వ్యభిచారం చేస్తున్నావా? ఈటల రెడ్డి, ప్లీజ్ దయచేసి దీని మీద స్పందించాలి. లేకపోతే నువ్వు ప్రజాకోర్టులో నువ్వు నేరస్తుడిగా నిలబెడతావు నేను. ఇకపోతే కోదండరామరెడ్డి, ఈ తనంత చెత్త మనిషి ఇంకొకడు ఉండడు. ఇంకా అన్పార్లమెంట్ లాంగ్వేజ్లో చెప్పాలనుంది కానీ నా సంస్కృతి నా సభ్యత అడ్డం వస్తూ ఉంది. మిస్టర్ కోదండ రామిరెడ్డి గారు, నువ్వు తెలంగాణ ఉద్యమకారుడివేనా అని అనుమానం వస్తుంది. మీలో తెలంగాణ డిఎన్ఏ ఉందా అని అనుమానం వస్తుంది నాకు. ఈటల రెడ్డి గారు, నాకు కూడా మీ మీద కూడా ఉంది అనుమానం. మీ రాజకీయాలు పక్కకు పెట్టి మీ స్వార్థమైన రాజకీయాలు తుచ్చమైన ఎమ్మెల్సీ పదవి కోసం కోదండరామిరెడ్డి నీ ఆత్మని తాకట్టు పెట్టావు. లగచర్ల జరుగుతుంటే మౌనం వహించావు, ఉస్మానియా యూనివర్సిటీ జరుగుతుంటే మౌనం వహించావు, బాల బాలికలు గురుకులాల్లో విష పదార్థాలు తిని చనిపోతే మౌనం వహించావు. ఆ రోజు కేసీఆర్ పాలనలో చిన్న యాక్సిడెంట్, అదేంటి కొండగట్టు దగ్గర యాక్సిడెంట్గా జరిగిన యాక్సిడెంట్కి మీరు చెత్త రాజకీయం చేస్తారే, మీరు పోయి యాత్రలు తీసుకొచ్చారే. మరి తెలంగాణ ఆత్మగౌరవ విషయంలో మీరు మాట్లాడరా? నోట్లు ఏం పెట్టుకున్నారు, ఎవరిది పెట్టుకున్నారు, ఎలా పెట్టుకున్నారు, ఏం పెట్టుకున్నారు? మౌనం వీడండి. రేవంత్ రెడ్డి శిశుపాలుడి మీద వందో తప్పు వేస్తున్నాడు. మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా చక్రం విష్ణు చక్రం తిప్పాలి. శిరచ్ఛేదనం చేసినట్టు అతను ఆత్మగౌరవం దెబ్బతినేలా పదవి ఉడబీకండి, తిరుగుబాటు చెయ్యండి. లేకపోతే సమస్త తెలంగాణ తిరగబడే రోజు వస్తుంది. మరో విప్లవం రాకూడదు, మరో తిరుగుబాటు రాకూడదు, మరో ఉద్యమం రాకూడదు తెలంగాణ అనుకున్నాం. కానీ తప్పేటట్లేదు. మా గోషి గొంగడి సిద్ధంగా ఉంది, మా గజ్జ రెడీగా ఉంది, డప్పు డోలు రెడీగా ఉంది, మన గాన కళాకారులు రెడీగా ఉన్నాం, మాదిగ రెడీగా ఉన్నాం, మధ్య మాదిగ మాలలు రెడీగా ఉన్నాం, రజకులు రెడీగా ఉన్నాం, వికలాంగులు రెడీగా ఉన్నాం, మళ్ళీ సమస్త సబ్బండ వర్గాలు రెడీగా ఉన్నాం, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు రెడీగా ఉన్నాం, సగటు సామాన్య ప్రజలు మళ్ళీ రెడీగా ఉన్నాం. మా గోషికొడి రెడీగానే ఉంది. మళ్ళీ గొంగడేసుకొని గజ్జ కట్టి డప్పు కట్టి పాట పాడి గొంతెత్తి ఉద్యమం చేయడానికి పొలిమేరలు అవతల కాదు, అవసరమైతే దేశ బహిష్కరణ చేసేంత వరకు కూడా మిమ్మల్ని తరిమి కొడటానికి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికారులు ఇంకా సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఆయన మోచేతి నీళ్ళు తాగేటువంటి ఈ కోదండ రామిరెడ్డి, ఆయన ఈటల రెడ్డి గారు కూడా జాగ్రత్త వహించాలి. మీరు ఇప్పటికీ మీ తప్పులు దిద్దుకొని తెలంగాణ తల్లికి అవమానం జరగకముందుకే దీన్ని ఆపాల్సిన బాధ్యత మీకుంది. ఇది కనుక జరిగితే మాత్రం ఊరుకునే ముచ్చట లేదు. మళ్ళీ మేము ఉద్యమిస్తానికి సిద్ధంగా ఉంటాం. జై తెలంగాణ.